వారు కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం నచ్చక నేటి రోజున టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
జై తెలంగాణ. డాక్టర్ రాజా నాయకత్వం, నాయకత్వం, జై తెలంగాణ.
బొత్తూరి వెంకన్న వారు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మన టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు.
ముందుకు వచ్చేసాను
మన టీఆర్ఎస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, రైతు బంధు, రైతు బీమా లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసినారు కాబట్టి వాటి కోసం మన పార్టీలో జాయిన్ అవుతున్నారు. బాలపల్లి అశోక్ వారు కూడా మద్దెలగూడెం నుంచి మన టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. కాశీ వేలేరు చెట్టు తాళ్ళపల్లి రమేష్ వాళ్ళు వస్తున్నారు. వారికి రవి వీళ్ళు వస్తున్నారు వస్తున్నారు.
జాయిన్ కావ జాయిన్ అవ్వడం జరుగుతుంది. స్వాగతం, సుస్వాగతం. భారత్
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
బిజీ షెడ్యూల్ ఉన్న మన వేలేరు మండలానికి జైనింగ్ ఉన్నాయి సార్, వేలేరు మండల క్లస్టరు సన్నాహక సమావేశం ఉన్నాయి సార్ అని చెప్పేసి మేము వేడుకోవడం జరిగింది. ఆ వేడుకను వాళ్ళు స్వీకరించి తప్పకుండా వస్తానని చెప్పేసి ఇంత మంచి సమయాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కేవలం పది మందిని వాళ్ళ కుటుంబాలు చూసినా లేదా వాళ్ళ దగ్గర చుట్టాలు చూసినా పాలనలు చూసుకున్నా కూడా వంద నూట యాభై మంది వాళ్ళ అనుచరులతో పాటు ఈరోజు మరి కాంగ్రెస్ వైఫల్యాలు పదహారు నెలలైనా ఎక్కడ కూడా ఒక్క పని జరగలే, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టు కేసీఆర్ ఇచ్చిన పథకాలే ఇప్పటివరకు కొనసాగుతున్నాయి. కానీ కాంగ్రెస్ హామీ ఇచ్చి అలివిగాని హామీలు ఇచ్చి ఈరోజు నట్టేట ముంచింది అనే ఒక నమ్మకంతో ఆ పార్టీలో ఉంటే మనలను మరి మన ఊరు నుంచి వెళ్ళి వెలివేసే పరిస్థితి లేదా తిట్టే పరిస్థితి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ మీద విరక్తి చెంది మళ్ళా కారే రావాలి, కేసీఆరే రావాలి అనే ఉద్దేశంతో ఇలా మరి పార్టీలోకి BRS పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి, మద్దెలగూడెం గ్రామం నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి శిరసు వంచి వారిని పార్టీలోకి పార్టీలోకి ఆహ్వానం తెలియజేసుకుంటున్నా. తప్పకుండా వారందరినీ కూడా కంటికి రెప్పలా రాబోయే రోజుల్లో కాపాడుకుంటా, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా, మంచికి చెడుకు వాళ్ళకు చేదోడు వాదోడు ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇది ఓన్లీ మీకోసం మద్దెలగూడెం వాళ్ళు పార్టీలో చేరుతున్న రాజన్న రావాలని మన మలికిరెడ్డి రాజేశ్వర రెడ్డి, అదేవిధంగా పొద్దునే నా దగ్గరికి వచ్చిన మన భూపతి రాజు, అదేవిధంగా కీర్తి వెంకన్న వీళ్ళు మరి ఉదయం వచ్చి తప్పకుండా మీరు రావాలని అని చెప్పడంతో నాకు వేరే ప్రోగ్రాంలు కూడా పక్కకు పెట్టేసి పెద్ద మీటింగ్ లెక్క కాకుండా, ఎందుకంటే మొన్ననే షోడశపల్లినే మనం సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మొన్ననే మనం పోస్టర్ రిలీజ్ కోసము అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఒక కార్యక్రమం చేసుకున్నాం. అంతకుముందు మొన్ననే పీసర్లో మరి పెద్ద సభ, ఒక్కొక్క మేము ఐదు వందల మంది ఒక్కొక్క వార్డుకు మాకు ఇద్దరు ఇన్ఛార్జీలు వేసుకున్నాం. ఐదు వందల మంది తప్పకుండా వస్తామని చెప్పేసి వారు మాట్లాడారు. వాళ్ళకు ధీటుగా ఇవాళ ఈ క్లస్టర్లో మరి పెద్దలు ఇంతకుముందే చెప్పినట్టు మాధవ్ మాధవరెడ్డి అన్న నాకు సుఖా సు ఏమంటారు చాలా సుదూర ప్రయాణం మా ఇద్దరిది. ఎటున్నా ఎక్కడున్నా మరి అన్న నాతోటి ఇప్పుడు నాకు సహకరించడం వల్ల నాలుగు సార్లు గెలవడం. ఎప్పుడు BRS పార్టీ మీద ఇక్కడ అది కాంగ్రెస్ మరి ఇప్పుడు ఇక రాబోయే రోజులు ఓడిపోతుంది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ BRS కలిసి ఉన్నది అప్పుడు. సో అప్పుడు ఓడిపోయింది టీడీపీ టీడీపీ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్గా నేను గెలవడం జరిగింది. మళ్ళీ రెండు వేల పన్నెండులో BRS. మరి ఎవరైనా పోయేంత పార్టీలు మారుతారు, కానీ ఎంత నమ్మించి ఇంటికి పోయి నాకు టికెట్ ఇచ్చినాయ్యా నీకు దండం, నా బిడ్డకు కూడా టికెట్ కావాలంటే బిడ్డకు టికెట్ ఇచ్చి, తర్వాత పార్టీ ఫండ్ ఇచ్చి, బీ ఫామ్ ఇచ్చి, కడుపు నిండా బువ్వ తిని కడుపు నిండా బువ్వ తిని పైసలు తీసుకొని పార్టీ పైసలు తీసుకొని తెల్లారి వరకు బిడ్డకు కోటి వంద కోట్లు, ఆయనకు రెండు వందల కోట్లకు అమ్ముడు పోయినట్టు నిన్న మన పేపర్లలో కూడా వస్తూ ఉన్నది, సోషల్ మీడియాలో వస్తుంది. రెండు వందల కోట్లకు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయిన దుర్మార్గుడు మరి కడియం శ్రీహరి. అక్కడేమో రేవంత్ రేవంత్ రెడ్డి అక్కడ, ఇక్కడ కడియం శ్రీహరి ఇక్కడ. మొత్తం కూడా అన్ని పనులు మీ అందరి ఆశీర్వాద బలంతో ఇక్కడ ఏమైతే పనులు జరిగినాయో పదేళ్లల్లా మీ అందరి ఆశీర్వాదంతో నేను గెలిచిన అనేక పనులు నాకు తొంభై శాతం వరకు మనం ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్నాం. ఎప్పుడైతే పల్లె రాజేశ్వర రెడ్డి గత ఈ మండలం ఏర్పడ్డ దగ్గరికి వచ్చేది, ఈ మండలంలో పుట్టిన బిడ్డ కాబట్టి, షోడిషపల్లి వాసి కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధిలో వారి సహాయ సహకారాలు కూడా తీసుకున్నాం. నియోజకవర్గంలో కూడా వారి సహాయ సహకారాలు తీసుకున్నాం. ఈ మండలం ఏర్పడడానికి వారి సహకారం తీసుకున్నాం. ధర్మసాగర్ నుంచి అయితే పెద్ద రోడ్డు రావడానికి వారి సహకారం తీసుకున్నాం. అదేవిధంగా షోడిషపల్లి, గుండ్లసాగరం, మల్లికుదుర్ల ఈ ప్రాంతం అంతా కూడా మొదటిసారి నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు మరి పీసరికి వస్తున్నాయి. కానీ ఇప్పుడు అన్న చెప్పినట్టు చిట్పటాల చెరువు, చిటపటాల చెరువు అన్న చిటపటాల చెరువు ఇది పైన ఉంటుంది, ఊరు పైన మనందరికీ తెలుసు. చెరువు పైనుంచి నీళ్ళు రావాలి. ఇక్కడ ఏమైందంటే చెరువు ఊరు కింద ఉన్నది. ఆ కింద పొలాలన్నీ కూడా చింతల తండ, తర్వాత కమ్మరగూడ కొన్ని, మాటు తండ, బండ తండకు సంబంధించిన ఆ పొలాలే ఉంటాయి. ఆంచెల్లి అవన్నీ పడవంతా కూడా మనకు ముప్పారం పోతాయి, ముప్పారం నుంచి కట్టికాల నారాయణగిరి పోయే పరిస్థితి. ఏ రకంగా కేసీఆర్ ఉన్న ఫలితాలు ఇప్పటికి మనకు ఊర్లలో అందుతున్నాయి. అవే రైతులకు సంబంధించిన అంశానికి వస్తే అన్ని రుణమాఫీ చేస్తారని చెప్పేసి రూపాయల ముప్పై ఐదు మందికి మాత్రమే చేసిండు, అరవై ఐదు మందికి ఎగగొట్టే కార్యక్రమం. రెండు లక్షలు కాదు, రెండు లక్షల పైన పైసలు మీరు కట్టుకుంటే అది ఇది మొత్తం చేస్తా అన్నాడు. ఒక్కొక్కరు రెండు లక్షలు, మూడు లక్షలు, యాభై వేలు, మళ్ళీ ఐదు పైసలు అప్పు. ఎందుకంటే వారం పది రోజుల్లో వస్తాయి కావచ్చు అని ఐదు పైసల మిత్తికి తీసుకొచ్చిండు. ఆ మిత్తి అటు పడుతుంది, ఈ బ్యాంకులో ఉన్న పైసలకి ఇటు పడుతుంది. ఇవాళ వాళ్ళ మంట చూస్తే ఎట్లా ఉన్నారంటే, ఈ రోజు పేపర్లో చూసినాం, ఇప్పటి వరకు నాలుగు వందల డెబ్బై మంది రైతులు రైతు రుణమాఫీ కాక బ్యాంకులు వేధిస్తూ ఉంటే ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇస్తామంటే ఎవరికైనా ఆశ, కొడతారంటే ఎవరికైనా భయం. ఇతనన్నాడు కాబట్టి రైతులందరూ ఆశపడ్డరు, ఓటేసే పరిస్థితి వస్తే ఇవాళ నమ్మించి నట్టేట ముంచిండు రేవంత్ రెడ్డి. సో ఆ రకంగా ఇవాళ కాంగ్రెస్ ఏ ఒక్కటి కూడా అది ఎట్లున్నదంటే ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు మనం ఇరవై నాలుగు గంటలు ఇచ్చేది అయిపోయింది బాయ్ కథ. ఇది కరెంటు సంగతి, కరెంట్ కరెంటు సంగతి ఇది. సో ఈ రక ఈ పొద్దున కూడా ఉండదు, ఎప్పుడు ఉండదు. ఇరవై నాలుగు గంటలు అటైపోయి, రుణమాఫీ అటైపోయి, రైతు బంధు గొప్పగా ఓ ఈ యొక్క బిచ్చాయన ఇస్తాడు పదివేలు ఇస్తాడు, నేను పదిహేను వేలు ఇస్తా, మామూలు రైతులే కాదు కౌలు రైతులకు కూడా ఇస్తా, భూమి లేని వాళ్ళకు కూడా ఇస్తానని చెప్పేసి అందరినీ రైతుల్ని నట్టేట ముంచింది రేవంత్ ప్రభుత్వం. సో అంతేకాకుండా ఇప్పుడైతే రైతు చనిపోతే మనం దినం వెళ్ళకుంటే ఐదు లక్షలు ఇచ్చేది, ఇప్పుడు ప్రీమియం కట్టలే, ఇప్పుడు ఇక చనిపోయిన రైతులకు పైసలు ఇచ్చే ఐదు లక్షలు ఇచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి కనబడతా ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంటికి మొగలు ఎగుతాడు కదా, ఆడవాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు గృహలక్ష్మి పేరు మీద, ఒక్కరికి ఇచ్చే ముచ్చట్లేదు. రెండు వేలు నాలుగు వేలు అన్నట్టు ఇచ్చేది. తర్వాత కాలేజీ బడి పిల్లలకు స్కూటీ కొనిస్తారని చెప్పేసి ప్రియాంక గాంధీతో మరి మహిళా డిక్లరేషన్లో చెప్పించింది. ప్రియాంక గాంధీతో మొత్తం మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాం, ఆడపిల్లలకు స్కూటీ ఇస్తాం, తర్వాత మరి తులం బంగారం ఇవాళ ఇవాళ పేపర్ చూసాం, తులానికి లక్ష అయింది అంటే ఆదేవ లక్ష మనం ఇచ్చే లక్ష, లక్షకి లక్ష కల్పిస్తారని నట్టే లెక్క. మొత్తం తులం బంగారం అట్టయిపోయింది. ఇట్లా చెప్ప నిరుద్యోగ భృతి నాలుగు వేలు అట్టయిపోయింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా నమ్మించి నట్టేట ముంచిండు. నమ్మి నాణం వస్తే పుచ్చి బుర్రలైనట్టు అయిపోయింది కదా మనది. కాబట్టి ఎప్పుడు ఇదంతా కాంగ్రెస్ అట్లా చేస్తే ఇవాళ మనందరినీ ముంచి మనం నమ్మి కడియం శ్రీహరి కోటేస్తే ఈయన కూడా పుచ్చి బుర్ర అయిపోయిండు. ఇక ఆయన ఈయన జీవితంలో కోలుకోడు. ఎందుకంటే డెబ్బై మూడు వెళ్ళి డెబ్బై నాలుగు సంవత్సరాలు పోయే కాలం వచ్చింది. ఎందుకు చెప్పు, ఈ పోయే కాలంలో పోయే కాలంలో ఆయన చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. అంతో ఇంతో ఇంతకుముందు నిటారుగా ఉంటాడు, జర నిబద్ధతతో ఉంటాడని అనుకునే పరిస్థితి కాంచెల్లి ఈరోజు అక్కడికి ఆకాశ మిత్రుడు పాతాళానికి పడిపోయినట్టు అయిపోయాడు. అందులో మన మన ప్రభుత్వం ఉందంటే ఆగ వేగాలుగా ఉరికిస్తుంటుంది. కానీ ఇలా ప్రభుత్వం ఉంటే ఈ పని అయిపోతే ఎక్కడ BRS ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పేసి నిధులు ఇవ్వకుండా ఆరు కోట్ల నిధులు పదిహేను నెలలు ఇవ్వకుండా దేవాదుల థర్డ్ ఫేజ్ సంబంధించిన మరి థర్డ్ ఫేజ్లో థర్డ్ ప్యాకేజ్ సంబంధించిన పంపులకు ఆరు కోట్ల బకాయిలు కట్టలేక, అది కూడా సిబ్బందికి బకాయిలు ఒక ఏమంటారు అవుట్సోర్సింగ్ గల సిబ్బందికి డబ్బులు కట్టలేక మరి పదిహేను నెలలు లేట్ అయిపోయింది. ఏదైనా కూడా తప్పకుండా ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు. తప్పకుండా రాబోయే ప్రభుత్వం BRS ప్రభుత్వం. అందుకనే ఇరవై ఏడు దాకా మనమే ఉంటాం. తర్వాత ఇక మళ్ళా కాంగ్రెస్ బట్ట కట్టేది లేనే లేదు. కాబట్టి మనకు మన బలాన్ని చూపించడానికి గతంలో సింహగర్జన మన వరంగల్ అయితే అప్పుడు భారతదేశంలో ఉన్న సభలలో ఒక ముఖ్య సభగా మిగిలిపోయింది. ఇప్పుడు కేసీఆర్ గారు స్వయంగా పర్యవేక్షిస్తూ పది అవిభక్త జిల్లాలను తన దగ్గరికి పిలుచుకొని దిశ నిర్దేశించి ఏ రకంగా మనము ప్రపంచ స్థాయి సభలకు ధీటుగా మన సభ ఉండాలి. భారతదేశ లెవెల్ అయిపోయింది, ప్రపంచంలో జరిగిన ముఖ్య సభలలో ఒక సభగా ఉండాలని చెప్పేసి మరి అనేక కార్యాచరణ చేసి దాంట్లో భాగంగా వేలేరులో అన్నిటికంటే దగ్గర ఉన్నాం కాబట్టి మనం గొప్పగా తరలాలని చెప్పేసి మనకు అబ్జర్వర్లుగా ఇన్ఛార్జీలుగా మరో దిక్కు సంతోష్, ఇంకొక మా యాదన్న వాళ్ళ బృందం ఐదుగురు వచ్చి పంచపాండవులు. తప్పకుండా ఈ నాలుగైదు రోజులు ఇటే ఉండి వాళ్ళు మీరు మనమందరం కలిసి ఇప్పుడు ఇక్కడ కిష్టగూడెం, అది మన గొల్లకిష్టపల్లి, వేలేరు, తర్వాత మన తండ లోత్య తండ, ఈ మూడు కలిసి ఒక క్లస్టర్. దీనికి మాదన్న ఉన్నాడు, ఫరూక్ ఉన్నాడు, తర్వాత గొల్లం ప్రభాకర్ ఉన్నాడు, తర్వాత కిరణ్ కరుణాకర్ ఉన్నాడు, కొడరా మన కరుణాకర్ ఉన్నాడు, కొట్టమైన సంపద ఇట్టమైన సంపద ఉన్నాడు, బండి సీన్ ఉన్నాడు, కొయ్యేడు అశోక్ ఉన్నారు. వీళ్ళందరూ ఈ క్లస్టర్ ముఖ్యులు అన్నట్టు. సో ఎందుకు క్లస్టర్లు పెట్టినామంటే ఒక్కటి మీదే ఒక మండల టీం ఉండేది ఉంటే వాళ్ళ మీద బర్డెన్ అవుతుంది, అన్ని ఊళ్ళు తిరగలేదు, అందులో లీడర్షిప్ లక్షణాలు పెరగాలి. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ ఆరు ఊర్లు ఏడుగురు, ఈ మూడు అంటే వేలేరు మేజర్ గ్రామ పంచాయతీ, ఆ తండ, ఈ గొల్లకిష్టపల్లి కొత్త గ్రామ పంచాయతీ, ఈ మూడింటి మీద గొప్పగా అక్కడ జరగడం కోసం ఎక్కడ లేని విధంగా మనము అక్కడ జెండా గడ్డ కట్టడం కోసం పార్టీ పరంగా కొంత సహకారం చేయడం. ఇవాళ క్లస్టర్లో తిరిగేటప్పుడు.